Wines to belt shop, గ్రామాల్లో వైన్ షాప్ నుంచి బెల్ట్ షాప్లో వాహనంలో మద్యం తరలిస్తున్న వైన్స్ నిర్వాహకులు, వైన్స్ నిర్వాహకులే స్వయంగా మద్యం తరలిస్తున్న పరిస్థితి. ఇలాంటి వార్తలు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఈ బెల్ట్ షాప్ల కోసం వైన్ షాపులు తరలిస్తున్న మద్యం కోసం ఎన్ని వార్తలు రాస్తున్నా ఎక్సైజ్ శాఖ అసలు స్పందించదు. ఎక్సైజ్ శాఖ అసలు మంచిర్యాల జిల్లాలో మూగపోయి గుడ్డిదై ఉన్నది. జీతాలు మాత్రం తీసుకొని ప్రభుత్వ ఖజానాకు వాళ్ళు ప్రభుత్వం జీతాలు తీసు ప్రభుత్వ జీతాలు తీసుకొని ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు తప్ప ఎక్సైజ్ శాఖ ఎందుకు పనిచేస్తుంది, ఎవరి కోసం ఉంది, ఏం ఉద్ధరించడానికి ఉందో మంచిర్యాల జిల్లాలో అర్థం కాని పరిస్థితి. ఆ నీతి మాలిన డ్యూటీలు చేస్తూ ఆ జీతాలు తీసుకొని ప్రభుత్వాన్ని ఎందుకు మోసం చేస్తారో కూడా అర్థం కాకుండా ఈ బెల్ట్ షాప్లపై రెగ్యులర్గా ఏదో పత్రికల వార్తలు వస్తూనే ఉంటాయి. ఈరోజు నవ తెలంగాణలో స్పష్టంగా ఈ వాహనంలో మద్యం తరలిస్తున్నాను, వాహనం నెంబరు ఫోటో మొత్తం వేసింది. మరి చర్యలు ఏం తీసుకుంటారో చూడాలి. ఆ చర్యలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు వార్తలు రాస్తున్నాం కాబట్టి వాళ్ళకి మరింత ఆదాయం. అరే మీ పేపర్, మీ వైన్ షాప్ మీద, మీ బండి మీద వార్తలు వచ్చినాయి, పేపర్లలో వచ్చింది కదా భయ్, నాకు బాగా ప్రెషర్ అవుతుంది, మా పై స్థాయి అధికారి తిడతాడని మళ్ళీ వైన్ షాప్ ఒత్తిడి ఎత్తే యాభై వేలు లక్ష రూపాయలు తీసుకుపోయి సార్కి అప్పచెప్తారు. అది ఆడికంతే పేపర్ వార్త వచ్చినందుకు వార్తకు పట్టింపు లేదని వార్తతోనే అధికారిక ఆదాయం పెరుగుతుంది.